చందర్లపాడు అండి, ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం కొడవటకల్లి గ్రామంలో వాసిరెడ్డి పుల్లారావు గారి ఫీల్డ్లో red line V N hybrid seeds వారి రెడ్ లైన్ అనే వెరైటీ అండి. ఈ వెరైటీ ఈ వెరైటీ వచ్చేటప్పటికి తేజ సెగ్మెంట్ అండి. ఇది కింద నుంచి కూడా పై దాకా కూడా కాపు చాలా బాగా కాసిందండి. ఒకే సైజు యూనిఫామ్ సైజులో ఉందండి. కాయ కూడా గుత్తులు గుత్తులు కాపు వచ్చిందండి. ఎక్కడ ఏ చెట్టు చూసుకున్నా కానీ ఏ కొమ్మ చూసుకున్నా కానీ ఎక్సలెంట్గా కాసిందండి. కాకపోతే ఏంటంటే ఈ వెరైటీ ఇచ్చేటప్పుడు కూడా మాకు రేపు ఫర్దర్ కూడా ఇలాంటి వెరైటీయే మామూలుగా ఇప్పుడు ఫీల్డ్ చూపించిన వెరైటీస్ కాకుండా మంచి వెరైటీస్ ఇట్నే ఉండాలి, ఈ విధంగానే ఉండాలి అని మేము విఎన్ గాని వీరన్ గారిని కోరుకుంటున్నామండి. వెరైటీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. Vn hybrid seeds వారి రెడ్ లైన్ వెరైటీ అండి. కాయ కూడా జంప్ ఉంది, కింద నుంచి పై దాకా ఒకే సైజు యూనిఫామ్ ఉందండి. ఎక్సలెంట్ వెరైటీ అండి, రైతులు వేసుకోదగ్గ వెరైటీ. కాకపోతే ఏంటంటే అచ్చు వచ్చేటప్పటికి ముప్పై పాతిక పెట్టుకుంటే బాగుంటుందండి. కొంచెం ఎడం వేసుకుంటే మాత్రం గాలి బాగా తోలి ప్రశాంతంగా బ్రహ్మాండంగా కాసిద్దండి.
డిస్టెన్స్ ఉండాలి.
ఈ చేను మీద కూడా సూపర్గా ఉందండి. హైట్ కూడా వచ్చేటప్పటికి నాలుగు అడుగులు పైన పెరిగిందండి. ఎక్సలెంట్గా ఉందండి వెరైటీ.
కాయ మచ్చ కూడా లేదు.
కాయ కింద చూద్దామన్న తాలు కానీ మచ్చ కానీ ఏం లేదండి.
ఒక్కసారి చూపించండి.
కాయ రాలిపోవడం కూడా లేదండి.
కిందకాయ కిందకాయ పైకాయ ఒకే సైజు ఉందన్నారు కదా, కిందకాయ ఒకటి కోసి మాకు పైకాయ ఒకటి సైజు చూ- రెండు కొలిసి చూపించండి చూపించండి.
ఒకే సైజు యూనిఫామ్ ఉంది. ఓ ఎందుకు చూపించమండి, ఇదిగోండి, ఇది ఈ కాయ ఉందండి, ఈ కాయ ఉందండి.
ఆ.
రెండు కాయలు ఒకే సైజు అండి.
ఉమ్. ఓకే, కిందది పైది ఒకే సైజు ఉంది.
ఒకే ఒకే సైజు యూనిఫామ్ అండి ఇది.
ఉమ్.
చివరి కాపు కూడా అదే సైజు వస్తుందండి. ఇది కింద కోసానండి, ఇది పైన కోసానండి.
ఉమ్, ఓకే ఓకే.
అది
ఇప్పుడు ఉండ కాపు వరకు ఎన్ని క్వింటాలు రావచ్చని?
ఉన్న కాపు వరకు వచ్చేటప్పటికి నాకు ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాపు అయితే ముప్పై ఐదు క్వింటాల కాపు ఉందండి ప్రజెంట్ చేలో.
ఓకే,
పైన ఇంకో టెన్త్.
అది ఇంకా ఫర్దర్గా వచ్చే కాపు ఉంది. కాకపోతే ఏంటంటే ఈ సంవత్సరం ఈ నల్లిని తట్టుకొని కూడా ఈ హైబ్రిడ్ ఎక్కడ వైరస్ కూడా లేదండి. ఈ నల్లిని తట్టుకొని కూడా ఇంత కాపుగా ఈ వెరైటీలు తేజాల్లో మాత్రం హైలైట్ వెరైటీ అండి ఇది.
కొంచెం బెటర్ క్వాలిటీ.
Better quality.
ఏ కంపెనీ అన్నారు?
ఇదండి కంపెనీ VN hybrid.
కంపెనీ కంపెనీ పేరు ఏది?